Welcome to Drishyam news. శనివారం కలెక్టరేట్ కార్యాలయంలో తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారుడు రూపొందించిన బతుకమ్మ పాటను కలెక్టర్ సందర్భంగా ఆవిష్కరించారు. సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ తెలంగాణలో అందరికీ ఇష్టమైన పండగ బతుకమ్మ. బతుకమ్మ పాటల్లో తెలంగాణ భాష తీయదనం ఉంటుంది. ఎంతో అద్భుతంగా ఈ పాటకు రచన, గానం, దర్శకత్వం మదన్ వ్యవహరించడం జరిగిందని, ఈ పాట తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు అద్దం పట్టేలా ఉందని, lyrics, singer, actors, musical choreographer, drone అందరూ చాలా బాగా నటించారని కొనియాడారు. DRUSHYAM NEWS ప్రతినిధి సిల్వర్ రాజేష్, మెదక్ జిల్లా.